ముందుగా ఆ వీడియోని క్లిక్ చేసినందుకు చాలా thanks అన్న. ఈ వీడియోలో మీకైతే ఎవ్వరు చెప్పని కొన్ని చీమకోళ్ళ కోసం కొన్ని సత్యాలు అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అదేవిధంగా మన ఛానల్ కనుక మీరు మొదటిసారి చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ చీమకోళ్ళు అనేటివి నేనైతే ఫస్ట్ అయితే హన్మకొండ నుంచి తీసుకొచ్చాను. వీటిని ఒక 4 తీసుకొచ్చాను. ఒక పేరుకి వచ్చేసి ఒక పిల్లకి వచ్చేసి 600 రూపీస్ తీసుకున్నాడు. సో నేనైతే 4 పిల్లలు తీసుకొచ్చాను హన్మకొండ నుంచి వెళ్ళి. సో ఇవి అయితే చెప్పాలంటే వీటి కోసం చెప్పాలంటే ఇవి వీటంత తెలివి పక్షి ఒకటి ఉండదు. అదేవిధంగా వీటంత తెలివి తక్కువ కోడి కూడా ఇంకోటి ఉండదు. ఎందుకంటే ఇవి అప్పుడప్పుడు తెలివిగా ప్రవర్తిస్తే మళ్ళీ అదేవిధంగా పిచ్చి పిచ్చి కూడా చేస్తాయి. మెయిన్గా ఎవరైతే రోడ్డు దగ్గర ఇల్లు ఉంటాయి చూసారా, రోడ్డు కొంచెం రోడ్డుతో కనెక్టివిటీ ఉన్న వాళ్ళైతే ఈ చీమకోళ్ళను అసలు పెంచుకోవద్దు. ఎందుకంటే ఇవి బండ్ల కింద పడిపోతాయి, ఈజీగా బండ్ల కింద పడిపోతాయి. ఎప్పుడు కూడా బండ్ల వెనకనే ఉరుకుతాయి. అదేవిధంగా రోడ్డు పంట ఎవరైనా పోయినా కూడా వాళ్ళ వెనకనే పోతూ ఉంటాయి. మొన్న నేను 4 పిల్లలు తెచ్చానని చెప్పారు కదా, 4 పిల్లల నుంచి వెళ్ళి ఒక చీమ కోడి అయితే వ్యాన్ కింద పడి చనిపోయింది. మొత్తం 4 తీసుకొస్తే అలా 3 పుంజులు అయితే ఒకటే పెట్ట, ఆ పెట్టనే వ్యాన్ కింద పడి చనిపోయింది. సో ఇవి అట్లా ఉంటాయి. తర్వాత ఇంట్లో ఎక్కి అయితే అస్సలు రావు ఇవి, మొత్తం చెట్లపైనే ఉంటాయి. మళ్ళీ తర్వాత సౌండ్ అయితే విపరీతంగా చేస్తాయి. మొత్తం పక్కోళ్ళు ఘోరంగా డిస్టర్బ్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. తర్వాత పక్కోళ్ళ ఇంటి మీదకి ఎక్కుతాయి, వాళ్ళ షెడ్ల మీదకి ఎక్కుతాయి. మొత్తం బాగా సౌండ్ అయితే బాగా చేస్తాయి. సౌండ్ చేసినాయంటే ఒక 10 ఇళ్ళకైతే ఈజీగానే పోతాయి సౌండ్. అదేవిధంగా ఫుడ్ అయితే లైట్గా తింటాయి, ఆకులు కూడా ఎక్కువ తింటాయి. సో ఇవైతే వీటి డిసడ్వాంటేజెస్ ఏంటి ఏంటి అంటే, ఒకటి రోడ్డు దగ్గర ఇల్లు ఉంటే మాత్రం ఇవి రోడ్ల మీద తిరుగుతాయి, తర్వాత బండ్ల కింద ఈజీగా పడిపోతాయి. 2, సౌండ్ బాగా చేస్తాయి. ఎంత సౌండ్ అంటే మొత్తం వాడలు మొత్తం వినపడతాయి సౌండ్. 3, ఇంట్లో రావు, మొత్తం చెట్లపైనే ఉంటాయి. 4, పక్క వాళ్ళ ఇళ్ళ మీదకి ఎక్కుతాయి, వాళ్ళ షెడ్ల మీదకి ఎక్కుతాయి. ఇవైతే వీటి డిసడ్వాంటేజెస్. తర్వాత వీటి అడ్వాంటేజెస్ కోసం మనం మాట్లాడినట్టయితే మెయిన్గా వీటికి రోగ నిరోధక శక్తి అనేది ఎక్కువ ఉంటుంది. వీటికి తక్కువ ఎలాంటి డిసీజ్ ఎట్టి పరిస్థితుల్లో రావు, మ్యాక్సిమం రావు. అదేవిధంగా వీటి మాంసానికి మార్కెట్లో అయితే చాలా డిమాండ్ ఉంది. అదేవిధంగా ఇవి కనుక మన ఇంట్లో ఉన్నట్టయితే మన ఇంట్లోకైతే మ్యాక్సిమం పాములు అనేటివి రావు. ఇవి వేసే సౌండ్కి అవి డైరెక్ట్ బెదిరిపోయి వెళ్ళిపోతాయి. మ్యాక్సిమం పాముల్ని ఇవి రానివ్వవు. అందుకే చాలామంది కూడా చీమకోళ్ళని తమ ఒక పెరట్లో పెంచుకుంటారు. ఈ కోడి మాంసంలో 0% ఫ్యాట్ ఉంటుంది. సో ఇదైతే ఫ్రెండ్స్ చీమకోళ్ళతో నేను నేర్చుకున్న కొన్ని ఎక్స్పీరియన్సెస్. సో ఇవన్నీ విన్న తర్వాత మీరు ఆలోచించండి, చీమకోళ్ళు మీ ఇంటికి సెట్ అవుతాయో కావో ఒకసారి ఆలోచించి డిసిజన్ అయితే తీసుకోండి.